కాకినాడ జిల్లా ఏలేరు ప్రాజెక్టు చైర్మన్ ఎంపిక కూటమిలో కుమ్ములాటలకు తెరలేపింది. జనసేనకు అవకాశం దక్కుతుందన్న ప్రచారం సాగడంతో టీడీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇవాళ జరగబోయే ఎన్నిక ఆసక్తిగా మారింది.
ఏలేరు ప్రాజెక్టు కింద 52,000 ఎకరాల సాగుభూమి ఉంది. దాదాపు 4 నియోజకవర్గాల రైతులు ఈ ప్రాజెక్టు మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పటికే నీటి సంఘాల ఎన్నికలు ముగిశాయి. 30 మంది మెంబర్లుగా ఎన్నికయ్యారు. వీరిలో 6గురిని డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా ఎన్నుకున్నారు. వీరిలో 5గురు టీడీపీ, ఒకరు జనసేనకు చెందిన వారు ఉన్నారు. ఈ 6గురిలో ఒకరిని ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్గా ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఇవాళ జరగనుంది. అయితే చైర్మన్ పదవి జనసేన ఖాతాలోకి వెళుతుందని ప్రచారం జరుగుతోంది. కానీ మెజార్టీ పూర్తి స్థాయిలో తమకు ఉంటే జనసేనకు చైర్మన్ పదవి ఎలా కట్టబెడతారని తమ్ముళ్లు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై రెండు పార్టీల పెద్దలు పరిశీలించాలని కోరుతున్నారు. దీనిపై పైరవీలు కూడా తీవ్రస్థాయిలో సాగాయి. జనసేన తరఫున డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా ఆదివిష్ణు ఒక్కరే ఎన్నికయ్యారు. అయితే అతనిపై రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసులు 3 ఉన్నాయని, అలాంటి వ్యక్తికి ఎలా అవకాశం ఇస్తారని ప్రశ్నిస్తున్నారు టీడీపీ నేతలు. ఇదంతా పవన్కు తెలియకుండా స్థానిక నాయకులు గేమ్ ఆడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏలేరు చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుంది, సమస్యను ఎలా పరిష్కరిస్తారు అన్నది హాట్ టాపిక్గా మారింది.